హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చిన్న చిన్న డౌట్లు ఉంటాయి కదా బ్లౌజ్ కటింగ్లో, అవైతే చెప్పేసుకుందాము. ఇదిగోండి మామూలు బ్లౌజ్ అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి కింద అయితే ఒక లైన్ గీసి వేస్తున్నాను పట్టి తిరగేసుకోవడానికి, నడుం పట్టి, ఓకేనా. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్ తీసుకున్నాను. ఆది బ్లౌజ్ తీసుకుని మనం హైట్ని కొలిచేద్దాం ఫస్ట్. ఇక్కడ బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి ఈ విధంగా షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద డాట్ దగ్గర పట్టుకుని ఇలా కొలుస్తాం కదా. అయితే చాలామంది మనకి బ్యాక్ పెంచమని అడుగుతారనమాట.
అలా బ్యాక్ పార్ట్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ కూడా పెంచాలా లేదా అనేది కూడా మనం మాట్లాడుకుందాము. ఇదిగోండి నేనైతే మధ్యలో నడుము కూడా టిక్ మార్క్ చేస్తాను. ప్రతి దానికి పావించు ఖర్చు కూడా టిక్ మార్క్ చేస్తున్నాను. రెండు టిక్ మార్కులు వస్తున్నాయి కదా అవే. ఇదిగోండి సంకల దగ్గర కింద జస్ట్ ఓ పావించు కింద పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి మన బ్లౌజు వెడల్పు ఏదైతే ఉందో ఆ వెడల్పును కూడా మార్కింగ్ చేస్తాను. ఖర్చుకు రెండు ఇంచులు తీసుకున్నాను, ఓకేనా. ఇక షోల్డర్ మార్కింగ్లు అయితే షోల్డర్ రెండు పట్టుకుని బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసి కింద ఏదైతే మార్కింగ్ ఉందో అసలు మార్కింగ్ దాని మీద పెట్టేసి మేడని నీట్గా ఇలా సర్దేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రౌండ్ షేపు మనకి వస్తుంది కదా మెడ లోతు, అది కూడా టిక్ మార్క్ చేద్దాం. ఇదిగోండి లోతు మార్కింగు, అలాగే షోల్డర్ ఎక్కడ వరకు ఆగుందో అక్కడ వరకు మార్కింగు, ఎదరికి పావించు ఖర్చుకు మార్కింగు, యువతలు కూడా షోల్డర్ ఖర్చుతో పళంగా మార్కింగ్ చేసేసి స్ట్రైట్ ఒక లైన్ గీసేద్దాము. ఇది బ్లౌజ్ హైటు స్ట్రైట్ లైన్ అనమాట. ఇదేమో బ్లౌజు వెడాల్పు స్ట్రైట్ లైన్, ఓకేనా. ఇదిగోండి ఇది ఖర్చు లైన్, ఓకేనా. ఇది మనకి బ్లౌజుకి కావలసిన మొక్క అన్నమాట. ఇందులోనే మనం షోల్డర్లు, మెడలు, సంకలు గీస్తున్నాం, ఓకేనా. చూడండి ఇలాగా ఇలా గీసి వేసుకున్నాక ఇక మనకి ఏదైతే సంక ఎత్తు ఉంటుందో అది మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి కార్నర్లో పెట్టేసుకుని పైకి కార్నర్లో పెట్టేసుకోవాలి. అలాగా బ్యాక్ పార్ట్ సంక ఎత్తుని చూడండి ఎక్కడ వరకు కుట్టుందో సంక దగ్గర అక్కడ వరకు మార్కింగ్, ఖర్చుకు మార్కింగ్. షోల్డర్ మార్కింగ్లు ఉన్నాయి కదా, ఫస్ట్ మార్కింగ్ మీద సంకని ఈ విధంగా పెట్టేసి పైకి ఖర్చుకి పావించు మధ్యలో మార్కింగ్ పైకి ఏలు పెట్టి నొక్కు పెట్టి మార్కింగ్ దింపేస్తే సంక లోతు ఈజీగా ఇలా డ్రా చేసుకుంటే సరిపోద్ది. బ్లౌజ్కి కావలసిన సంక లోతు ఆ చంకనైతే రౌండ్గా గీసి వేసాం. ఇంక మెడ కూడా రౌండ్ మెడ కదా, రౌండ్గా ఇదిగోండి ఇలా గీసి వేస్తున్నాను. ఇది రౌండ్ మెడ కదా, మామూలు బ్లౌజ్ అన్నమాట, కాటను. ఇదిగోండి ఇవైతే మీకు ఖర్చు లైన్లు అన్నమాట. ఖర్చు లైన్లు, సంక ఖర్చు లైను ఫస్ట్ గీసింది, తర్వాత గీసింది అసలు లైన్ అనమాట. కుట్టేసిన తర్వాత ఆ లైన్ల మీదకి వెళ్తాయి. ఇక బ్లౌజ్ ముక్క అయితే కట్ చేసేస్తున్నాను.
అయితే
చాలామంది బ్యాక్ పార్ట్నే పెంచమని అడుగుతారు. నడుము కిందకి ఉండి మెడ కూడా కిందకి పెట్టుకుంటే దిగినట్టు బాగుంటుంది, పట్టినట్టు బాగుంటుంది అనేసి చాలామంది ఇప్పుడు ఎక్కువ పొడవనే వాడుతున్నారనమాట. వీళ్ళకి సాతి పొడవు చిన్నదైనప్పటికీ బ్యాక్ పార్ట్ మాత్రం పొడవు ఎక్కువ కావాలని అడుగుతారు. అలాంటప్పుడు మరి ఫ్రంట్ కూడా మనం పెంచాలా అంటే పెంచకూడదు. ఆ విధానం చెప్పుకుందాము. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుని హుక్స్ పట్టి ఏదైతే ఉందో అది తీసుకుని ఆది బ్లౌజ్ది ఇదిగోండి పైన అయితే ఖర్చుకు లైన్ గీసేసి దాని మీద నిలబెట్టేసి రౌండ్ మెడే కదా ఎదర మెడ, అదైతే డ్రా చేసేసుకుందాం. చూడండి, ఎదర మెడ ఈ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతా డ్రా చేస్తాము ఖర్చుతో పళ్ళంగా. ఇక్కడ చూడండి మూడు డాట్లు మూడు లైన్లు గీసాను కదా, క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి నుంచి మూడు లైన్లు గీసుకోవాలి ఖర్చులకి. ఇది పైకి కలిపేస్తే పట్టి కొలత అయిపోయింది. ఇదైతే మనకి ఫ్రంట్ సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తుకి పైన కొంచెం ఖర్చుకు మార్కింగ్ చేసి దాని మీద పెట్టేసుకుని కింద రెండు మార్కింగ్లు, అది ఖర్చుతో పళంగా అన్నమాట. మనకి ఏదైతే క్రాస్ బెల్ట్ ఉందో అక్కడి వరకు మార్కింగ్లన్నీ వస్తాయి. చూడండి, ఇది ఛాతి పొడవు. ఛాతి పొడవు చూడండి, క్రాస్ బెల్ట్ దగ్గర వరకే ఒక మార్కింగ్, కిందకి ఖర్చు మార్కింగ్ అనమాట. ఇది ఛాతి పొడవు. అయితే క్రాస్ బెల్ట్ ఏదైతే ఉంటుందో మనకి చిన్న సైజు ఎప్పుడు కూడా పెద్ద సాతి ఉన్న వారికి, మరి చిన్న సాతి ఉన్న వారికి పెద్ద సైజు వస్తుంది క్రాస్ బెల్ట్ అన్నమాట.
ఈ
ఎందుకంటే ఈ ఛాతి పొడవు కొంతమందికి బ్యాక్ పార్ట్ వెనకాల పద్నాలుగు ఉన్నా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదిన్నరే ఉంటుంది చిన్న ఛాతి వారికి.
సరే.
మరి వాళ్ళకి ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది? చాలా వెడల్పైన క్రాస్ బెల్ట్ పడుతుంది అన్నమాట. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఫ్రంట్ చూడండి ఎలా సాగుతుందో, క్రాస్గా వేసి ఇప్పుడు కట్ చేస్తున్నాం కదా, ఇలా క్రాస్గా వేయడం అదే క్లాత్ ఇలా సాగుతుంది అనమాట. అందుకే ఫ్రంట్ మనకి డాట్లు వేయడానికి క్లాత్ తీసుకునే అవసరం లేదు. బ్యాక్ చూడండి, ఇది స్ట్రైట్ కాబట్టి సాగదు ఇది. కాబట్టి మా స్ట్రైట్ వేసినప్పుడు, స్ట్రైట్గా తీస్తున్నప్పుడు మీరు ఫ్రంట్ ముక్క బ్యాక్ ముక్క కంటే వెడల్పు ఎక్కువ తీసుకోవాలి, రెండు ఇంచులు. కానీ ఇలా క్రాసు కట్ చేస్తున్నప్పుడు ఫ్రంట్ ముక్కని ఎప్పుడు కూడా మనం రెండు ఇంచులు కానీ ఇంచు కానీ క్లాత్ తీసుకుని అవసరం లేదు. మ్యాక్సిమం మీడియం సైజులో అందరికీ, పెద్ద సాతి వారికి అయితే ఒక ఇంచు వరకు తీసుకోవచ్చు. అది కూడా డాట్లు వేస్తారు కదా, అటు సైడ్ తీయాలి క్రాస్గా. అది ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను. అయితే ఇక్కడ మనం ఏం మాట్లాడుకుంటున్నాం, బ్యాక్ ముక్క పద్నాలుగుకి కట్ చేసినప్పుడు ఫ్రంట్ పదిన్నరకే ఉందనుకోండి సాతి పొడవు, అప్పుడు బ్యాక్ ఫ్రంట్ మీకు సమానంగా రావడానికి క్రాస్ బెల్ట్ మూడున్నర తీసుకుంటారు.
మూడున్నర
మూడున్నర అంటే చాలా వెడల్పుగా ఉంటుంది క్రాస్ బెల్ట్. చిన్న ఛాతి ఉన్న వారికి ఎక్కువ వెడల్పు ఉన్న క్రాస్ బెల్టులు పడతాయి. అదే పెద్ద ఛాతి ఉందనుకోండి, ఒక పన్నెండున్నర పన్నెండున్నర అనుకోండి ఛాతి పొడవు, ఫ్రంట్ ముక్క ఛాతి పొడవు. మీరు అదే బ్యాక్ పద్నాలుగు తీసారనుకోండి, దానికి దీనికి ఒకటిన్నర వెడల్పు ఉన్న క్రాస్ బెల్ట్ అతికితే మీకు వెనకాల పద్నాలుగుకి పన్నెండున్నరకు ఒకటిన్నర కలిపితే పద్నాలుగు అవుద్ది, సరిపోద్ది.
ఒకటి
అలాగా ఇక్కడ మీకు ఏమర్థమైంది? పెద్ద ఛాతీ ఉన్న వారికి సైజు చిన్నగా వస్తుంది క్రాస్ బెల్ట్, చిన్న ఛాతీ ఉన్న వారికి పెద్దగా వస్తుంది. ఏంటి క్రాస్ బెల్ట్. ఇక్కడ క్రాస్ బెల్ట్ అడ్జస్ట్ చేస్తుంది పొడవుని రెండిటిని ఈక్వల్ చేయడానికి, అర్థమైందా? అంతేకాని బ్యాక్ పెంచమన్నారని మీరు ఫ్రంట్ ఎప్పుడు కూడా పెంచకూడదు. ఒకవేళ పెంచేశారనుకోండి, బ్యాక్ పెంచమన్నారు కదా ఫ్రంట్ కూడా పెంచుదాం, లేదంటే రెండిట్ల హైట్లో ఎలా తెలిసిపోద్ది అనేసి పెంచేశారనుకోండి, అక్కడ మీకు ఛాతీ దగ్గర ముడతలు వచ్చేస్తాయి. వాళ్ళకున్న ఛాతీ కంటే మీరు ఎక్కువ పెట్టేస్తే అక్కడ ముడతలు వచ్చేస్తాయి, ఫిట్టింగ్ అస్సలు బాగా రాదన్నమాట ఛాతీ ఫిట్టింగు. అందుకోసమే ఎప్పుడు కూడా ఛాతీ పట్టేస్తుంది అన్నప్పుడే మీరు పెంచాలి తప్ప బ్యాక్ పెంచమన్నారు కదా అని ఫ్రంట్ కూడా పెంచకూడదు. ఇక్కడ హ్యాండ్ ఎప్పుడులాగానే ఫోల్డ్ చేశాను, కట్ వచ్చేసిందని మళ్ళీ ఉల్టాగా ఫోల్డ్ చేసి అవతలకి కట్ చేశాను. హ్యాండ్ అయితే హ్యాండ్ కటింగ్ అయితే చూస్తేనే వచ్చేస్తుందని ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఫ్రంట్ బ్యాక్ కోసం చెప్తున్నాను. ఇదిగోండి మీకైతే క్రాస్ బెల్ట్ చూడండి, క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలాగే పెట్టేసి కార్నర్లో కింద ఎదర కూడా పావించు మార్కింగ్లు చేసుకోవాలన్నమాట. కార్నర్లో పెట్టేసి హైటు, మధ్యలో హైటు, పొడవు ఇలా క్లియర్గా ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతా దిగిపోతుంది క్రాస్ బెల్ట్ అయితే. ఇదిగోండి క్రాస్ బెల్ట్ వచ్చేసి ఛాతీ ఎక్కువ ఉన్న వారికి క్రాస్ బెల్ట్ ఎప్పుడు కూడా వెడల్పు చిన్నగా ఉంటుంది, ఛాతీ తక్కువ ఉన్న వారికి క్రాస్ బెల్ట్ వెడల్పు వచ్చేసి పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా సరే వెనకాల బ్యాక్ ఎక్కువ హైటు కుట్టించుకుంటున్నారు, ఫ్రంట్ అలాగని పెంచకూడదు. ఫ్రంట్ ఎంత ఉందో ఆ ఛాతీ పొడవు అంతే మెజర్మెంట్లు తీయాలి.
అలాగే
ఫ్రంట్ బ్యాక్ కూడా వెడల్పు సమానంగా ఉంది చూడండి. మధ్యలో మనం డాట్లు వేస్తాం కదా, ఆ డాట్లు కానీ ఎక్స్ట్రా తీయలేదు ఫ్రంట్కి.
ఎందుకంటే ఫ్రంట్ క్రాస్గా తీస్తారు కాబట్టి సాగుతుంది, అలా సరిపోద్ది. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే క్రాస్ బెల్టే లెవెల్ చేస్తుంది బ్యాక్ని ఫ్రంట్ని హైట్. ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.